Hi, hello and welcome to Sravana Health Tips. This is Srinu Vallampalli. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మన సందేహాలని నివృత్తి చేయడానికి మనతో పాటు ఆర్ఎం మహమ్మద్ రియాజ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు మొహమ్మద్ రియాజుద్దీన్. నేను గత కొన్ని సంవత్సరాలుగా ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను.
ఇప్పుడు చాలా మంది ఇన్సూరెన్స్ అనేది తీసుకోవట్లేదు. ఇప్పుడు కొంచెం మోటివేట్ అయ్యి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక డయాబెటిక్ పేషెంట్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలి సార్?
చాలా మంచి ప్రశ్న అడిగారు సార్. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్కి నేనైతే ఒకటే చెప్తాను సార్, మీరు మీ ఏజ్ని మీరు మైండ్లో పెట్టుకొని మీరు డయాబెటిక్ కండిషన్ మీ సిచ్యువేషన్ ఏ స్టేజ్లో ఉన్నారు అంటే మీ డయాబెటిక్ కండిషన్ మెడిసిన్లో జరుగుతుందా, ఇన్సులిన్ మీద జరుగుతుందా, మీరు అది డిస్క్లోజ్ చేసి తీసుకోవాలి.
యా ఓకే
ఎందుకంటే ఇన్సులిన్ అన్నది వెరీ హై స్టేజ్. సో ఆ సిచ్యువేషన్ ఆ డయాబెటిక్ పేషెంట్స్కి నాకు తెలిసినంత వరకు జనరల్గా ఏ హెల్త్ పాలసీస్ ఇవ్వరు. ఎందుకంటే రిస్క్ కేటగిరీ, రిస్క్ ఫ్యాక్టర్లో పరిగణనలోకి తీసుకొని అతనికి పాలసీ అన్నది ఇవ్వరు.
ఓకే అవునండి.
వేరే మీరు మెడిసిన్ మీద కనుక డయాబెటిక్ పేషెంట్ ఉంటే మీ ట్రీట్మెంట్ మెడిసిన్స్ మీద ద్వారా జరుగుతుంటే ఎస్ కొద్దిగా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్ తగ్గిద్ది దాంట్లో.
ఓకే
ఆ ఆ సిచ్యువేషన్స్ లో ఏంటంటే పాలసీస్ ఇస్తారు, ఇవ్వకుండా అయితే ఉండరు. బట్ దాంట్లో కూడా ఏంటంటే క్లాస్ ఉంటాయి, మీ హెచ్పి వన్ కౌంట్ ఎంత ఉందా అన్నది అది ఏ కంపెనీ అయినా అడిగిద్ది, లేటెస్ట్ రిపోర్ట్స్ అడిగిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ త్రీ మంత్స్ మీ లాస్ట్ త్రీ మంత్స్ రిపోర్ట్ ఎప్పుడు చేయించేస్తారు మీరు, మీ కౌంట్ ఎంత ఉంది అన్నది అది అడిగి తెలుసుకొని, ఒకవేళ వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చి insurance companies under writing team వాళ్ళు ఉంటారు, మీరు పాలసీ తీసుకునేటప్పుడే వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని అడుగుతారు, ఎప్పుడు తీసుకున్నారు సార్?
okay ఓకే ఓకే
కస్టమర్ ఒకవేళ నేను ఆరు నెలలు ముందు తీసుకున్నాను, లేకపోతే ఐదు నెలలు ముందు తీసుకున్నాను, లేకపోతే రెండు నెలల ముందు తీసుకున్నాను, లేటెస్ట్ రిపోర్ట్స్ ఉన్నాయా? ఆ ఉన్నాయి, ఉంటే సబ్మిట్ చేయమనేసి అడుగుతారు.
ఓకే
లేదా అంటే వీళ్ళకి ఏదైనా డౌట్ వస్తే అండర్ రైటింగ్ టీం వాళ్ళు పర్టికులర్ పర్సన్కి ఒక టెస్ట్ అరేంజ్ చేస్తారు.
ఓకే
ఆ టెస్ట్ ఏంటంటే కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కాబట్టి అతను వచ్చేసి బ్లడ్ శాంపుల్స్, యూరిన్ శాంపుల్స్ అన్ని తీసుకుంటాడు. తీసుకొని ఆ లేటెస్ట్ రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో అది కంపెనీ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ అయితే మీరు తీసుకో తీసుకోవాలనుకుంటున్నారో ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఆ రిపోర్ట్ని తీసుకొని దాని బేసిస్ మీద మీకు మళ్ళీ పాలసీ ఇవ్వాలా లేదా అన్నది డిసైడ్ చేసుకొని, ఒకవేళ ఇవ్వాలి అయితే మీ హెచ్బి వన్ కౌంట్ ఎంత ఉంది, ఇతను రిస్క్ ఫ్యాక్టర్లో ఏ స్టేజ్లో ఉన్నాడు, స్టేజ్ వన్లో ఉన్నాడా, స్టేజ్ టూలో ఉన్నాడా, స్టేజ్ త్రీలో ఉన్నాడా అన్నది క్యాలిక్యులేట్ చేసుకొని, ఒకవేళ ఇవ్వచ్చు అంటే మీకు నార్మల్ మీకు మీ అడ్వైజర్ ఏదైతే ప్రైస్ అమౌంట్ మీకు ప్రీమియం అమౌంట్ చెప్పాడో ఆ ప్రీమియం అమౌంట్ లోనే ఇచ్చేసింది. లేదు అంటే మీ హెచ్బిఏ వన్ కౌంట్ ఎక్కువ ఉంది, నార్మల్ కంటే కొద్దిగా స్లైట్ వేరియేషన్ ఉంది అంటే మీకు మళ్ళీ లోడింగ్ ఛార్జెస్ కింద వేస్తారు. Loading charges is nothing but extra amount. Me premium మీకు ఇంతకు ముందు ఎంతైతే చెప్పాడో మీ అడ్వైజర్, అది కాకుండా దాని మీద ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చింది.
ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకున్న మనిషికి షుగర్ ఉంది, అతని పేరు మీద కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ వేరే వాళ్ళ పేరు మీద పెట్టి ఇతను కూడా అందులో ఇంక్లూడ్ అవ్వచ్చా?
తప్పకుండా అండి. ఎలాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను father, I'm a diabetic patient, okay, but whereas నా కొడుకు ఎవరైతే ఉంటారో అతను నా పేరు మీద తీసుకోవచ్చు policy.
Okay, ఎస్, Okay,
Company to company differ అయితే అడల్ట్స్ టూ అడల్ట్స్ అన్నాను కదా, అప్పుడు తను యాడ్ అవుతూ అవ్వచ్చు, నా పేరు మీద కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఓకేనా? తను పేయి అవుతాడు.
అవును అవునండి,
ఓకేనా? అతను తీసుకొని అతను పే చేస్తాడు. ఎస్, ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు, నో కంపల్షన్ సార్ దాన్ని.
ఓకే. అప్పుడు పూర్తిగా ఇస్తారు సార్, రింబర్స్మెంట్ ఇస్తారా amount?
Hundred percent sir, నేను చెప్పాను కదా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను కదా.
వెయిటింగ్ పీరియడ్ ఎంత ఉంటుంది సార్?
దాంట్లో కూడా ఎలాగంటే కంపెనీ టు కంపెనీ డిఫర్ అవుతుంది సార్. కొంతమంది ఏం చేస్తారంటే నైంటీ డేస్ పెడతారు, కొంతమంది ఏం చేస్తారంటే మీరు రైడర్ తీసుకుంటే మీకు ఇంకా తక్కువ టైంలో మేము ప్రొవైడ్ చేస్తాం అనేసి అంటారు. So according to his case and study దాన్ని బట్టి ఇస్తారు, no doubt.
Thank you sir.
Thank you very much sir. Please like, share and subscribe Sravana Health Tips.
మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. This is Srinu Mallampalli signing off.